Chandrababu Naidu ఒక పాథలాజికల్ లయ్యర్ అంటూ వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రధాని నరేంద్ర మోదీ గారికి ఎనిమిది పేజీల లేఖ రాశారు కదా. ఆ తర్వాత ఆ లేఖను ఆన్లైన్లో పెట్టి ఒక లింకు పెట్టి ప్రధాని నరేంద్ర మోదీ గారికి స్పెషల్గా ట్విట్టర్లో అప్పీల్ చేశారు, ఈ లేఖ చదవండి, ఈ మొత్తం ఎపిసోడ్ మీద విచారణ చేయండి అని. అండ్ ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని అసలు వదిలిపెడతలేరు. ఇప్పుడు అదే లేఖను చూడండి, చంద్రబాబు నాయుడు గారి కుట్ర రాజకీయాలు గమనించండి, దీని మీద సరైన విచారణ కోసం మీరు చేయగలిపారండి అని దేశంలోని అన్ని రాజకీయ పార్టీలు చేయగలుపుతారో కలపరో మీ ఇష్టం, నిజ నిజాలు ఏంటో తెలుసుకోండి అని దేశంలోని అన్ని రాజకీయ పార్టీలను ట్యాగ్ చేసి పడేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక లేఖ పోస్ట్ చేశారు. లేఖ లింకుతో పాటు అన్ని ప్రధాని నరేంద్ర మోదీ గారి దగ్గర నుంచి పెడితే బీజేపీ ఫర్ ఇండియా అంటే B J P account, national B J P account, national Congress, B R S party దగ్గర నుంచి Samajwadi, Aam Aadmi, A I A D M K, Shiv Sena, Uddhav Thackeray, A I T C, A I T C official, V C K officials, B S P India, Janata Dal S, Nationalist Congress Party, సిపిఐకి, సిపిఎంకి, తిరుమల అఫీషియల్కి, ఆర్జేడీ ఫర్ ఇండియాకు, బీఎస్పీ ఇండియాకు, జనతాదళ్ యూకి, అమిత్ షాకు, జేపీ నడ్డాకు, రాహుల్ గాంధీకి, మల్లికార్జున ఖర్గే, ఖార్గే, అరవింద్ కేజ్రీవాల్, మనీష్ సిసోడియా, భగవంత్ మాన్ సింగ్, అతిషి కొత్తగా ఈరోజు ముఖ్యమంత్రి అయిన ఆమెకు, మమతా బెనర్జీకి, అభిషేక్ అంటే అభిషేక్ బెనర్జీకి, అఖిలేష్ యాదవ్కి, కేసీఆర్కి, కేటీఆర్కి, ఎంకే స్టాలిన్కి, కనిమొళికి, సుబ్రహ్మణ్య స్వామికి, నా శరద్ పవార్కి, సుప్రియా సూలేకి, ఎవ్రీథింగ్, తేజస్వి యాదవ్కి, లాలూ ప్రసాద్కి, నవీన్ పట్నాయక్కి అందరినీ ట్యాగ్ చేసి చూడండి నిజాలు ఇవి. ఒక పాథలాజికల్ లయర్ ఏం చేస్తున్నారు, చంద్రబాబు లాంటి దుర్మార్గుడు ఏం చేస్తున్నాడో చూడండి అని జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రధానికి లేఖ రాయడం, ఆ లేఖను అన్ని రాజకీయ పార్టీలకు పంపించారు. ఈయన అసలు వదిలిపెట్టలేరు. నిజమేలే, అధికారంలో ఉన్న వాళ్ళు విచారణ చేయండి రా బాబు అంటే ఏ తూచ్ విచారణ లేదు మేము దీక్షలు చేస్తామంటారు. అధికారంలో ఉన్న వాళ్ళు దీక్షలు చేస్తే అధికారంలో లేని వాళ్ళు విచారణలు చేస్తారా? చేస్తారా? ఇంత ఇంత బేలతనం ఎందుకు? ధైర్యం ఉంటే విచారణ చేయండి. చెత్త చెత్త విమర్శ ఎందుకు, చెత్త చెత్త ఆరోపణలు ఎందుకు? జగన్ గారు వదిలిపెట్టకూడదు. ఎవరు ఎక్కడ స్పందించకపోతే విచారణ చేయకుంటే ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేయాలి. చంద్రబాబు ఈ స్టేట్మెంట్ వెనక ఉన్న కుట్రను ఛేదించండి. ఇంత జుగుప్సాకరమైన వ్యాఖ్యలు టీటీడీ ప్రతిష్టను దిగజార్చే విధంగా ఎందుకు చేశారని వెళ్ళి ఢిల్లీలో ధర్నా కూర్చోవాలి. ఈ వైసీపీ వాళ్ళందరూ కలిసి ఎక్కడికక్కడ ధర్నాలో కూర్చోవాలి. దీని వెనకలు ఏం జరిగిందో తేల్చండి. ఏమి ఇష్టం వచ్చినట్టు నాటకాలు ఆడుతూ పోతూ ఉంటే జనాలు చూసుకుంటూ ఉండాలి.